హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో మార్బుల్స్ అనేవి ఒక ఇంటి మొత్తానికి వేసుకోవాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. రూములు అనేవి ఏ ఏ సైజుల్లో వస్తాయి, అలాగే మెటీరియల్ అనేది మనం ఎంత కొనుక్కోవాలి, ఈ మార్బుల్ మెటీరియల్తో పాటు ఇతరితర మెటీరియల్ అనేది ఏ ఏ మెటీరియల్ అవసరం అవుతుంది, వాటి యొక్క బడ్జెట్ అనేది ప్రజెంట్ మనకి మార్కెట్లో ఎంత తీసుకుంటున్నారు, అలాగే అందరూ ఎక్కువగా అడిగే క్వశ్చన్ టైల్స్ బెస్టా మార్బుల్స్ బెస్టా, దాని గురించి కూడా తెలుసుకుందాం. అలాగే మనం గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఎలాంటి మార్బుల్ వేసుకోవాలా, టైల్స్ వేసుకోవాలా, అలాగే మనకి స్లాబులు పైన వేసుకునేటప్పుడు అక్కడ మనం మార్బుల్ యూజ్ చేసుకోవాలా, టైల్స్ యూజ్ చేసుకోవాలా, ఇలా ఈ మార్బుల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఇక ముందుగా మనం హౌస్ యొక్క సైజ్ అన్నమాట. మనం హౌస్ మొత్తం మార్బుల్ అనేది యూజ్ చేసుకోమండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఈ హాల్లో మనం ఈ మార్బుల్ ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నారు. ఈ మార్బుల్ అయితే యూజ్ చేసుకుంటాం. అలాగే ఈ మార్బుల్ అనేది మనం ఇక్కడ చూస్తున్నారు కదా, గడప కింద భాగం వరకు మార్బుల్ వచ్చేటట్టు వేసుకుంటాం. ఈ కింద ఫ్లోరింగ్ ఏదైతే ఉందో ఇది మొత్తం మనకి మళ్ళీ సిమెంట్ తోటి సిమెంట్ ఇసుక మిక్సింగ్ చేసుకొని ఇది మొత్తం మనకి ముందుగా సిమెంట్ ఫ్లోరింగ్ అనేది లాక్కొని దానిపైన మనకి మార్బుల్ అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దానికోసం ఇసుక ఇవన్నీ కూడా ఆల్రెడీ లోపలికి తెచ్చేసుకొని ఉన్నారండి. అది బెడ్రూమ్ లో యూజ్ చేసే శాండ్. ఇలా మొత్తం కూడా మెటీరియల్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక రూమ్స్ యొక్క కొలతలు అనేవి ఫస్ట్ మనం చూద్దామండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హాల్ యొక్క సైజు వచ్చేసి పన్నెండు అడుగులు వెడల్పు, పద్దెనిమిది అడుగులు పొడవుతోటి ఉండే హాల్ అన్నమాట. అలాగే మనకి ఇక్కడ కిచెన్ ఏరియా వస్తుంది కదా, ఇది వచ్చేసి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజు లో కిచెన్ ఏరియా వస్తుంది. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పద్నాలుగు సైజు లో మాస్టర్ బెడ్రూమ్ అనేది వస్తుంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఇలా వీటికి మొత్తానికి మనం కొనుక్కోవాల్సిన మెటీరియల్ అంటే మార్బుల్ ఎంత కొనుక్కోవాలి అనేది మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ హాల్ పన్నెండు ఇంటూ పద్దెనిమిది అంటే మనకి రెండు వందల పదహారు అడుగులు అయితే రావడం జరుగుతుందండి. అలాగే బెడ్రూమ్ విషయానికి వచ్చినట్లయితే మాస్టర్ బెడ్రూమ్ పన్నెండు ఇంటూ పద్నాలుగు నూట అరవై ఎనిమిది అడుగులు అయితే మనం కొనుక్కోవాల్సిన అవసరం అయితే వస్తుంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు అడుగులు అయితే కొనుక్కోవాల్సిన అవసరం అయితే వస్తుంది. కిచెన్ ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా మనం ఈ మార్బుల్ అనేది కొనుగోలు అయితే చేయాలన్నమాట. ఇవి మొత్తం కలుపుకున్నా సరే మనకి ఐదు వందల తొంభై రెండు అడుగుల దాకా అయితే మనకి రావడం జరిగిందండి. ఐదు వందల తొంభై రెండు అడుగులు అంటే మనకి ఇక్కడ సైడ్లు కూడా వేసుకుంటాం. సైడ్లు మనకు ఒక ఫైవ్ ఇంచెస్ వచ్చేటట్లు గోడలకి ఈ మార్బుల్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటాం అనమాట. దానికి అలాగే కటింగ్ లో కొంచెం వేస్టేజ్ అనేది పోతుంది. ఇలా వీటిలన్నిటికీ కలుపుకున్నా సరే సుమారుగా మనం ఏ రూములకు వచ్చేసి ఒక ఏడు వందల అడుగుల దాకా మనం మార్బుల్ అనేది కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏడు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అన్నమాట. ఒక అడుగు ధర వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్న ఇదే మార్బుల్ యొక్క ప్రైజు మనకి మార్కెట్లో ప్రజెంట్ అడుగు తొంభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుందండి. అప్పుడు మనం టోటల్గా ఏడు వందల అడుగులు అనేది మనం కొనుగోలు చేయాలి కాబట్టి దానికి వచ్చేసి సుమారుగా మీకు డెబ్బై వేల రూపాయలు అనేది ఖర్చు అనేది అవటం జరుగుతుంది, ఓన్లీ మార్బుల్ అనేది కొనుగోలు చేసినందుకు. ఇలా మనకి మార్బుల్ యొక్క వేరియేషన్ అనేది ఉంటుంది. మార్బుల్లో మనకి రకరకాల డిజైన్లు అయితే ఉంటాయి. ఇందులో ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టే ఉంటాయి, అలాగే ఇంకొంచెం తక్కువలో కూడా వచ్చే ఉంటాయి. అంటే మనకి సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్లో వచ్చే మార్బుల్ కూడా ఉంటుంది. ఇలా మీరు తీసుకునే మార్బుల్ని బట్టి మనం ఇక్కడ కాస్ట్ అనేది తీసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు మీరు చూస్తున్న మార్బుల్ అయితే మాత్రం మీకు స్క్వేర్ ఫీట్ వంద రూపాయల దాకా మీకు పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ మనకి ముందుగా సిమెంట్ ఫ్లోరింగ్ అనేది చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ కింద వేస్తున్నారు చూసారా, ఇది సిమెంట్ ఇసుక శాండ్ మిక్సింగ్ కలిపిన ఈ మాల్ అన్నమాట. దీన్ని ముందుగా మనకి వేసి దీనిపైన మనకి మార్బుల్ అనేది ఇన్స్టాల్ చేస్తారు. ఇలా చేయడానికి గాను టోటల్ గా ఈ హాల్లో కానీ అలాగే బెడ్రూమ్స్ లో కానీ టోటల్ గా శాండ్ వచ్చేసి ఒక యూనిట్ దాకా మీకు శాండ్ అనేది పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే ఇది మీకు ఏంటంటే మీ యొక్క ఇంటిలో ఈ గడప దగ్గర నుంచి మనం కింద ఫ్లోరింగ్ ఎంత అయితే లోతు అనేది ఉంటుందో ఈ లోతుని బట్టి కూడా మనకి ఇక్కడ శాండ్ అనేది పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే కొన్ని లోతు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి మీకు ఇక్కడ శాండ్ అనేది ఎక్కువ పడుతుంది, లోతు అనేది తక్కువ ఉందంటే మాత్రం మీకు శాండ్ అనేది తక్కువ పడుతుంది. ఇలా మనకి మార్బుల్ మేస్త్రి గారు ఎవరైతే ఉంటారో ఆయనకి ముందుగా తీసుకొచ్చి మీరు చూపించినట్లయితే మీ ఇంటి మొత్తానికి ఎంత శాండ్ పడుతుంది తెప్పించుకోవాలి మీరు అనేది ముందుగానే ఆయన మీకు చెప్తారనమాట. దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. సింపుల్ గా ఇక్కడ మీరు చూసేదానికి దీనికి మొత్తానికి కూడా సుమారుగా ఒక యూనిట్ వరకు శాండ్ అనేది పట్టిందండి. దీనికి వచ్చేసి ఒక యూనిట్ అంటే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకోవడం జరిగిందనమాట శాండ్ కి. అలాగే ఫ్రెండ్స్ దీని తర్వాత దీనిలో వైట్ సిమెంట్ అనేది పోస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆల్రెడీ సిమెంట్ ఫ్లోరింగ్ అనేది చేసేసి దీనిపైన వైట్ సిమెంట్ అనేది వాటర్ లో మిక్సింగ్ చేసుకుని ఈ విధంగా పైన అయితే పోసి మార్బుల్ అనేది వేస్తారు. ఇలా ఎందుకు వేస్తారంటే కింద వైట్ సిమెంట్ అనేది మనం వేసినట్లయితే మనం మార్బుల్ వైట్ కలర్ లో ఉంటుంది కాబట్టి దీని యొక్క గ్రో అనేది పెరుగుతుంది. అలాగే వైట్ సిమెంట్ అనేది ఎక్కువ గ్రిప్ నిచ్చి మన మార్బుల్ ని పట్టి ఉంచుతుంది అనమాట నేలకి. అంటే ఏదైనా తగిలినా లెగిసిపోకుండా కొంచెం స్ట్రాంగ్ గా ఫ్లోరింగ్ లో పట్టి ఉంచడానికి ఈ వైట్ సిమెంట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనకి కొంచెం మార్బుల్ అనేది గ్రో అవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకని చెప్పి వైట్ సిమెంట్ అనేది యూజ్ చేస్తారండి. ఈ వైట్ సిమెంట్ వచ్చేసి టోటల్ గా ఈ రెండు బెడ్రూమ్స్ హాలు కిచెన్ లో వేసినందుకు టోటల్ గా ఒక నాలుగు బ్యాగ్స్ వరకు వైట్ సిమెంట్ అనేది పట్టడం జరిగిందండి. నాలుగు బ్యాగ్స్ అంటే ఒక బ్యాగ్ ధర వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అనేది ప్రజెంట్ తీసుకుంటున్నారు. ఇది బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి అనమాట. ఒక వంద రూపాయలు అటు ఇటుగా ఉంటాయి మీరు తీసుకునే బ్రాండ్స్ని బట్టి, ఓకేనా. ఆ విధంగా చూసుకుంటే మనకి నాలుగు ఈ వైట్ సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి టోటల్ గా నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి నార్మల్ సిమెంట్ మనం ఫ్లోరింగ్ లో ఏదైతే ఇసుక సిమెంట్ అనేది మిక్సింగ్ చేసి యూజ్ చేస్తున్నామో దీనికోసం నార్మల్ సిమెంట్ అనేది యూజ్ చేసుకోవాలి కాబట్టి సుమారుగా ఈ యూనిట్ శాండ్ ఈ మొత్తానికి కలుపుకొని మనకి టోటల్ గా ఒక పది పది నుండి పన్నెండు సిమెంట్ బ్యాగ్స్ వరకు మీకు పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. సపోజ్ మనకి ప్రజెంట్ మనకి మార్కెట్ లో రకరకాల బ్రాండ్లు అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సిమెంట్ కాస్ట్ వచ్చేసి ప్రజెంట్ నా నాలుగు వందలలో దొరికే రకం ఉంది, అలాగే మూడు వందల ఎనభై రూపాయల్లో మనకి దొరికే రకం ఉంది, అలాగే మూడు వందల అరవై రూపాయల్లో దొరికే రకం కూడా మనకి మార్కెట్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సపోజ్ మనం మూడు వందల ఎనభై రూపాయల్లో ఉండే రకమే మనం సిమెంట్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఈ పన్నెండు బ్యాగులకు వచ్చేసి టోటల్ గా నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది నార్మల్ సిమెంట్ కి. అలాగే మనకి ఈ మార్బుల్ అనేది ఇన్స్టాల్ చేసినందుకు మేస్త్రి గారు ఎంత ఛార్జ్ చేస్తారు, ఇది మనకి ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. మేస్త్రి గారు మనకి మార్బుల్ అనేది ఇన్స్టాల్ చేసి మనకి పైన పాలిష్ అనేది చేస్తారండి. పాలిష్ చేసినందుకు టోటల్ గా ఆయన కాంట్రాక్ట్ అనేది తీసుకుంటారనమాట. ఈ కాంట్రాక్ట్ వచ్చేసి ఒక అడుక్కి ఒక స్క్వేర్ ఫీట్ కి వచ్చేసి ముప్పై రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకి ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ కి టోటల్ గా మనకి ఏడు వందల అడుగులు అనేది రావటం జరిగింది. కాబట్టి ఏడు వందలు ఇంటూ ముప్పై రూపాయలు మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి అనేది మేస్త్రి గారు ఈ మార్బుల్ అనేది మనకి ఇన్స్టాల్ చేసి ఇచ్చినందుకు ఇన్స్టాలేషన్ ఛార్జెస్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ ఎంత అవుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఒక డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ లో మాత్రమే మార్బుల్ అనేది వేసుకోవాలి అని చూస్తున్నట్లయితే మీకు టోటల్ బడ్జెట్ వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందల అరవై రూపాయల దాకా మాకు ఇక్కడైతే ఖర్చు అనేది అవటం జరిగిందండి. అంటే ఇంచుమించుగా మీకు ఇదే బడ్జెట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ రేట్లో ఈ సైజెస్ లో మీరు చేయించుకున్నట్లయితే. లేదు మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ కావాలనుకున్నట్లయితే మీ యొక్క రూమ్లు సపోజ్ మీరు ఏ ఏ రూమ్లో యూజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ రూమ్స్ యొక్క సైజెస్ అనేవి తీసుకొని పర్ స్క్వేర్ ఫీట్కి మీరు ఎంత కాస్ట్ మార్బుల్ అనేది పెట్టి తీసుకుంటున్నారో ఆ మార్బుల్ రేట్ని మీరు అక్కడ వేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మేస్త్రి గారు తీసుకునే ఛార్జెస్ కూడా మనకి ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తీసుకుంటారు రేట్లు అనేవి. కాబట్టి ఆ విధంగా మనం ఆ ఏరియాలో తీసుకున్న రేట్ని బట్టి మనం కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. ఇది కొంచెం మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని ఏరియాలో ఒకే రేట్లు అనేవి ఉండవు. మా దగ్గర తీసుకున్న రేటు మీ దగ్గర తీసుకోరు, మీ దగ్గర తీసుకున్న రేట్ మా దగ్గర తీసుకోరు. ఇలా ఈ రేట్ల మధ్య మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరు తీసుకునే ఏరియా, మీరు తీసుకునే కాస్ట్, వాటిని బట్టి మీరు కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకోండి, మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక ముఖ్యంగా అందరూ ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే మార్బుల్ బెస్టా టైల్స్ బెస్టా అని చెప్పి అడుగుతూ ఉంటారండి. మనకి ఎప్పుడైనా సరే మనకి మార్బుల్ అనేది బెస్ట్ అవుతుంది. ఎందుకంటే సపోజ్ ఇక్కడ మార్బుల్ అనేది వేశారు, ఒక పది సంవత్సరాల తర్వాత ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మార్బుల్ అనేది లుక్ కొంచెం మీకు పాతబడినట్టు అనిపించినట్లయితే మళ్ళీ దీని మీద పాలిష్ అనేది మీరు పట్టించుకున్నట్లయితే మీరు ఫస్ట్ టైం ఎలా అయితే వేశారో మార్బుల్ అనేది అదే విధంగా మీకు ఫినిషింగ్ అనేది రావడం జరుగుతుంది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కూడా. కాబట్టి మార్బుల్ యొక్క లైఫ్ అనేది మనకి ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి మార్బులే బెస్ట్ అని చెప్పుకోవచ్చు టైల్స్ కన్నా కూడాను. మరి టైల్స్ ఎక్కడ బెస్ట్ అండి అనే విషయానికి వచ్చినట్లయితే టైల్స్ అనేవి మనం తక్కువ బడ్జెట్ లో అయిపోవాలి, మా దగ్గర బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు టైల్స్ కి వెళ్ళినట్లయితే మీరు తక్కువ బడ్జెట్ లో వర్క్ అనేది చేయించుకోగలరు, మీ హౌస్ ని పూర్తి చేసుకోగలరు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ లో మీరు టైల్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. అంతేగాని ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏది మంచిది అని మీరు గట్టిగా అడిగితే మాత్రం ఖచ్చితంగా మార్బులే బెస్ట్ అని నేనైతే చెప్తానండి. అది గ్రౌండ్ ఫ్లోర్ అయితే మాత్రమే. అది మీకు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కానీ అలాగే దానిపైన మీరు జీ ప్లస్ వన్ ఇలా మీకు స్టేర్స్ పైన అంటే మనం స్లాబుల పైన మీరు ఫ్లోరింగ్ చేయించుకునే దగ్గర అక్కడ ఏది బెస్ట్ అన్న విషయానికి వచ్చినట్లయితే అక్కడ వచ్చేసి మీకు టైల్సే బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. ఎందుకంటే మనకి సపోజ్ మార్బుల్ అనేది మీరు స్లాబుల పైన వేసుకోవాలన్నట్లయితే మార్బుల్ బరువు ఎక్కువ అవుతుంది. అలాగే దాని కింద ఫ్లోరింగ్ చేస్తారు, అది మీకు బరువు అనేది ఈ లోడ్ అంతా మీకు స్లాబుల పైన పడుతుంది. కాబట్టి మనం అక్కడ టైల్స్ అనేవి యూజ్ చేసుకున్నట్లయితే టైల్స్ మనకి మార్బుల్ కన్నా తక్కువ బరువులోనే వచ్చేస్తాయి కాబట్టి అక్కడ మనకి టైల్సే బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. అదే మీరు లోడ్ ఎక్కువ పడేటట్లు స్లాబుల పైన మార్బుల్స్ ఇలాంటివి వేయించుకున్నప్పుడు మీకు ఫ్యూచర్లో క్రాకులు రావడానికి అలాగే కొంచెం స్లాబ్ అనేది దెబ్బతింటానికి కొంచెం ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా కాకుండా మీరు గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే మీరు మార్బుల్ అనేది యూజ్ చేసుకుంటే మార్బుల్ నెంబర్ వన్ లైఫ్ అనేది బాగుంటుంది. అలాగే బిల్డింగ్స్ పైన ఏదైనా స్లాబుల పైన యూజ్ చేసుకునేటప్పుడు టైల్స్ యూజ్ చేసుకుంటే మంచిది. లైఫ్ ఎక్కువ ఉండాలి, గ్రౌండ్ ఫ్లోర్లో యూజ్ చేసుకోవాలనుకుంటే మార్బుల్ అనేది యూజ్ చేసుకోండి ఫస్ట్ చాయిస్ కింద. లేదు మాకు తక్కువ బడ్జెట్లో అయిపోవాలి, బిల్డింగ్స్ పైన వేసుకోవాలి అనుకుంటున్నాం అనే సిచ్యువేషన్లో మీరు టైల్స్ అనేవి యూజ్ చేసుకోండి. ఇలా దేనికి ఉండే ప్రిఫరెన్స్ దానికైతే ఉంటుందండి, దేనికి ఉండే యూసేజ్ కూడా దానికి ఉంటుంది. అలాగే ఎవరు దేన్ని లైక్ చేస్తారో దాన్ని కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా మనకి వీటి మధ్య తేడాలు అయితే ఉంటాయండి. సో ఈ వీడియోలో మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అనేవి ఎంతో కొంత మీకు ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. ఒక thank you for watching guys.